ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నిన్న కూడా అప్డేట్ చెప్పిన. సో వాస్తవానికి ఉన్న ముచ్చట కుల్లం కుల్లా చెప్పుకోవాలంటే సర్పంచ్ ఎన్నికల గురించి ఎక్కువ మంది ఎదురు చూస్తారు. ఎందుకంటే ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ అనేది ఏమో ఆ పార్టీలో ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి కొనసాగి ఉండాలి, వానికి బీఫామ్ ఇవ్వాలి, డబ్బులు ఉండాలి, కొంత నెట్వర్క్ ఉండాలి, కనీసం రెండు రెండు విలేజ్లను మేనేజ్ చేసే శక్తి ఉండాలి. సర్పంచ్ ఎన్నికలకు వచ్చేసరికి అప్పటిదాకా ఊళ్ళే నడువులే తిరిగిన వాళ్ళు కూడా నేను సర్పంచ్ నిలబడతా అంటారు. ఎందుకంటే రిజర్వేషన్ల వాళ్ళకి అనుకూలంగా రావచ్చు, లేకపోతే ఆ టైంకి నిలబడేటోళ్ళు వేరేటోళ్ళు లేకపోవచ్చు, ఇంకా పలు రకాల కారణాలు. నేను మంచిగానే ఇన్ని రోజులు అయితే ఏం ఏంది చెడైతే చేయలే, మంచి చేయకున్నా సరే కానీ జనాలు నన్ను యాక్సెప్ట్ చేస్తారని, లేకపోతే వాళ్ళు వాళ్ళు అనుకోగా నేను బయటపడతా నేను గెలుతా అని, ఇలా రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి గ్రామాలలో సర్పంచ్ ఎన్నికల మీద. సో సర్పంచ్ కావాలనే కల ఎవరికైనా ఉంటుంది. అండ్ that ఎంపీటీసీలకు ఊర్లో గ్రామ పంచాయతీలో చేరుండదు, తెల్లారులైతే మండల ఆఫీసులో పడాలి, ఇక్కడ ఊర్లో పెద్ద ఇదేముండదు. సర్పంచ్ అంటేనే తోపు అనే ఒక భావన ఆల్రెడీ గ్రామాలలో ఉన్నది కాబట్టి ఈ సర్పంచ్ ఎన్నికల గురించే గట్టిగా ఎదురు చూస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం కూడా అవసరం లేదు. అయితే ఈ సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడానికి సర్కార్ అయితే సన్నద్ధమైంది. ఇప్పటికీ కొన్ని వందల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి రావాల్సిన డబ్బులు ఆగిపోయినాయి కాబట్టి మొన్నటిదాకా ఫస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ అయితే ఆ తర్వాతనే సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి అని చెప్పేసి అయితే మనం చెప్పుకున్నాం కదా. కాంగ్రెస్ సర్కార్ కూడా అదే భావనతో ఉండే. అయితే ఈ రిజర్వేషన్ల విషయంలో కాస్త అంత సీన్ అంతా కింద మీద అయ్యేసరికి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలే ముందు నిర్వహిస్తామని చెప్పేసి అయితే సర్కార్ చెప్తోంది. ఎన్నికలు తొలుత పంచాయతీలకు, సో ఏంది గ్రామ పంచాయతీలకే ఫస్ట్ ఎన్నికలు నిర్వహిస్తారట. బీసీలకు పార్టీ పరంగా 42% సీట్లు డిసెంబర్లోనే ఎన్నికలు పూర్తి చేసి, అయితే ఇక్కడ కొంతమంది పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ట్రోల్ చేస్తారు. ఏంది ఇటు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన అంశాన్ని రిజర్వేషన్ల విషయం చెప్పేటప్పుడు ఇప్పుడు కంటిన్యూగా వాటికి 42% రిజర్వేషన్లు పార్టీల పరంగా ఇవ్వాలనుకుంటున్నాం అండ్ సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తాం ముందుగల్లా దాంతోపాటు అని అంటే ఆ రిజర్వేషన్లే సర్పంచ్లక, అరే సర్పంచ్లకు సింబల్ ఉండే కదా రాబాయ్ అని చెప్పేసి దాన్ని ఏ దొరకడానికి ఏం పని ఉంటుంది, ఇక గదే పనులు ఉంటారు. అందరు ఓ మంత్రికి తెలియదా సర్పంచ్ ఎన్నికలకు సింబల్ ఉండదని చెప్పేసి. కాకపోతే వీళ్ళంతా ఏదో అదంతా చిల్లర ఆనందం అనుకోవచ్చు ఒక రకంగా. సో ముందుగాల సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారు, దానికి రిజర్వేషన్లకు సంబంధం లేదు. కాకపోతే మద్దతుదారులు అరే ఆ ఊర్లో మీరు దాని ఓపెన్ కేటగిరీ వచ్చింది, లేకపోతే ఏదో వచ్చింది, బీసీ వచ్చింది, వాళ్ళకి కావాల్సిన మద్దతు తెలపడం ఖాళీ పార్టీ మద్దతులే. అయితే పంచాయతీలకు ఫస్ట్ సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారు. బీసీలకు పార్టీ పరంగా 42% సీట్లు డిసెంబర్లోనే ఎన్నికలు పూర్తి చేసే యోచన. అయితే సుప్రీం సూచనలు, హైకోర్టు తీర్పు, 3000 కోట్లు మురిగిపోయే ప్రమాదం, వీటి వల్ల నిర్ణయం. దాదాపు ఎన్ని అటు సుప్రీంకోర్టు మొత్తుకుంటుంది ఎన్నికలు నిర్వహిస్తారా లేదా అని, హైకోర్టు మొత్తుకుంటుంది ఎందుకంటే గ్రామాలలో మొత్తం పరిపాలన అంతా పడికేసింది, కేంద్రం నుంచి రావాల్సిన పైసలు వస్తలేవని చెప్పేసి 3000 కోట్ల రూపాయలు ఆగిపోయినాయి. సో అందుకని ఇక సర్పంచ్ ఎన్నికలు అయితే నిర్వహిద్దాం, పాజిటివ్ మోడ్లో ఉన్నాం ఇప్పటికైతే. జూబ్లీహిల్స్ గెలుపుతోటి కాంగ్రెస్ కొంత సంతోషం ఉంది కాబట్టి ఈ పాజిటివ్ వైబ్స్ ఉన్నప్పుడే ఎన్నికలకు పోదామని డిసైడ్ అయిపోయారు. కోర్టు నుంచి స్పష్టత వచ్చాకే ప్రాదేశిక ఎన్నికలు నిర్వహిస్తారట. పాఠ్య పుస్తకాల్లో జయ జయ హే తెలంగాణ అంటే నిన్న కేబినెట్ నిర్ణయాలు ఇవన్నీ.
చాలా సుదీర్ఘమైన కేబినెట్ భేటీ జరిగింది. జయ జయ హే తెలంగాణను పాఠ్యపుస్తకాలు చేరుస్తామని, అట్లాగే అందెశ్రీ కుమారునికి ఉద్యోగం, ఆయన క్వాలిఫికేషన్ తగ్గట్టు ఉద్యోగం, తర్వాత గిగ్ వర్కర్ల సంక్షేమం, భద్రతా బిల్లుకు ఆమోదం తెలిపారు. 8, 9 Telangana rising global summit, SRSP phase 2 కెనాల్కు దామోదర్ రెడ్డి పేరు, కేబినెట్ భేటీ నిర్ణయాలు, సుదీర్ఘంగా భేటీ. అయితే ఇక్కడ మనం తమ్నేల్ మీద పెట్టినట్టుగా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా పోటీ చేయొచ్చు. అయితే చేయొచ్చా చేయరాదా, ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉన్నారు అన్న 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 నన్ను కూడా చాలామంది ఫోన్లు చేసి ఇది చేసిన పరిస్థితి. అయితే ఎందుకంటే ప్రభుత్వం నుంచి స్పష్టత రాంది మనం కూడా చేయలేం. సో ఒక్కొక్క నెల 2 నెలల కిందనైతే స్పష్టత వచ్చింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే బయటకు వచ్చి ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ సంతానం ఉన్నా కూడా ఎన్నికలలో పోటీ చేయొచ్చు అని ఆల్రెడీ స్పష్టతనిచ్చిండు. అయితే అది ఓన్లీ ఓరల్ ప్రజెంటేషన్, అంటే నోటి మాటతోటి చెప్పింది, గెజెట్ రిలీజ్ కాలే. ఈరోజు గెజిట్ కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇక అధికారికంగా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా కూడా పోటీ చేయొచ్చు అని కన్ఫర్మ్ అయిపోయింది. ఇగో ఇద్దరికన్నా ఎక్కువ సంతానం ఉన్నా పోటీకి అర్హులే, గెజిట్ నోటిఫికేషన్ విడుదల. సో ఈ లైన్ ఉంది కదా, ఇక ఎవరు ఆగం కావద్దు. సర్పంచ్ ఎన్నికలు అయితే ముందుగాలైతాయి. మొన్న మీకు ఫస్ట్ ప్రకటించిన రిజర్వేషన్లు మారుతాయి, ఎందుకంటే పాత రిజర్వేషన్ల ప్రకారం ముందుకు పోతారు కాబట్టి ఇప్పుడు మొన్న వచ్చిన రిజర్వేషన్లు కంటిన్యూ అయితే అని నమ్మకం లేదు. కొన్ని చోట్ల ఏమైనా ఉంటే అట్లే ఉండొచ్చు, మిగతా చాలా చోట్ల రిజర్వేషన్లు అనేది మార్పులు జరుగుతాయి. సో ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్నా కూడా పోటీ చేయొచ్చు. ఇది. సో ఇద్దరికన్నా ఎక్కువ సంతానం ఉన్నా కూడా పోటీకి అర్హులే గెజిట్. 10 రోజులలో పంచాయతీ నోటిఫికేషన్. సో వారం 10 రోజులలో పంచాయతీకి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. బీసీలకు పార్టీ పరంగా కనిష్టంగా 42%, గరిష్టంగా 60% రిజర్వేషన్ ఇద్దాం. కేబినెట్ భేటీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదన అంగీకారం తెలిపిన మంత్రులు. సో మొత్తానికి 15వ ఆర్థిక సంఘ నిధులు రావాల్సి ఉన్నాయి. వచ్చే ఏడాది మార్చిలోపు ఈ నిధులు మురిగిపోయే పరిస్థితి నెలకొంది. ఇక్కడ మీకు ఇంకొక లాజిక్ ఏమర్థమైందంటే, ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది, వీళ్ళు ఆ పనులను వాడుకోలేదు 3,000 కోట్లని. నెక్స్ట్ 2026 మార్చి దాటిందా ఈ పైసలన్నీ మళ్ళీ ల్యాప్స్ అయిపోతాయి. 3,000 కోట్లు ఇక మనం వాడుకున్నా వాడుకోకున్నా ఇక వాడుకున్న కిందకి వెళ్ళిపోతుంది. ఇక ఈ 3,000 కోట్ల రూపాయల పనులు చేసుకోవచ్చు. ఇప్పటికిప్పుడు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించి డిసెంబర్లో ఇస్తే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 2-3 నెలల్లో గ్రామ పంచాయతీలలో అభివృద్ధి పరుగులు పెట్టియకపోతే, ఆ 3,000 కోట్ల రూపాయల పనులు నిర్వహించకపోతే ఆ డబ్బులు మన కేంద్రం నుంచి ఇచ్చినా ఇయ్యనట్టే, ఇయ్యకుండా ఇచ్చినట్టే. ఇక కన్ఫ్యూజన్ ఏం లేదు, ఇక అది వేస్ట్ అయిపోయినట్టే కుళ్ళ ముచ్చట చెప్పాలంటే. సో అందుకే డిసెంబర్లో సర్పంచ్ ఎన్నికలు అయిపోవాలి. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ లోపల అభివృద్ధి పనులు ఆ 3,000 రూపాయల కోట్ల రూపాయలని వాడుకోవాలి ప్రభుత్వం, సర్పంచ్లంతా. సో ఇది ఈ ప్లాన్ తోటి అయితే ఉంది సర్కార్. సో అందుకే ఇక సర్పంచ్ ఎన్నికలు అయితే ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్లో నిర్వహించే అవకాశం అయితే కనబడుతుంది, లేకపోతే బదనాం అవుతుంది కాంగ్రెస్ పార్టీ. సర్పంచ్ ఎన్నికలు నిర్వహించి ఇక సుప్రీంకోర్టు, హైకోర్టు ఏదైనా చెప్పిన తర్వాత రిజర్వేషన్ల విషయం కొలిక్కి వచ్చిన తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించే అవకాశం అయితే ఉంది. సో కొంత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడంతో కొంత పరిపాలన కూడా గాడిలో పడే అవకాశం అయితే ఉంది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా కూడా పోటీ చేయొచ్చు. Be ready.